ఓం మహాగణాధిపతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరితర అనేకమైనటువంటి శాస్త్రములను మనకందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదేత్ తస్స నిస్సరతేవానీ జన్హోజ్ఞా ప్రవాహవత్ అరుణాం కరుణా పరింగితాక్షియంత్రతపాశాం కుషపష్పపానచాపాం అనిమా దివిరావ్రతాం మయూకైహి అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ కొత్త సంవత్సరం వస్తుంది మాకు ఆదాయ వ్యయాలు ఇలా ఉంది లేకపోతే మాకు ఏళ్ళనాడు శ్రేణి జరుగుతుంది అర్ధాష్టమి నడుస్తుంది అష్టమ శ్రేణి రాబోతుందని భయపడుతున్నారు అయితే మీకు ఆంగ్ల సంవత్సరం మారినా లేనట్లయితే ఉగాదికి మన ఇప్పుడు రాబోయేటువంటి శ్రీ విశ్వబసవ నామ సంవత్సరం వస్తున్నా గతంలో వచ్చినటువంటి క్రోధి నామ సంవత్సరం వచ్చిన మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గ్రహాలు మారినప్పుడు దాని యొక్క ప్రభావం కొంత ఉంటుంది ఉండదని కాదు ఇది గోచారంలో కానీ మీ పర్సనల్ చాట్లు ఎలా ఉంది అసలు మీరు ఎటువంటి పాటిస్తే ఏ లగ్నం వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా లాభదాయకంగా ఉంటారు ఏ ఏ లగ్నం వారు లేదా లగ్నం తెలియని రాశి వారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ముందుగా మేష లగ్నము మేషరాశి లగ్నం తొలిసే లగ్నం నుంచి చూసుకుంటే లేదా రాశి అయితే ఇక్కడ ఇందులో నక్షత్రాలు కూడా ఉంటాయి అశ్విని భరణి కృతిక పుట్టపాలం మొట్టమొదటిగా ఏంటంటే మన లైఫ్లో ఏదైనా ఒక రాంగ్ స్టెప్ పడుతుంది అంటే దాని అర్థం ఏమిటంటే మనం దాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడము మనం ఏదో మానసికంగా స్థిరంగా లేకపోవడం వల్ల తీసుకునేటువంటి రాంగ్ డెసిషన్స్ ఉంటాయి అలాంటప్పుడు మన జన్మ నక్షత్రం ఏదైతే అయ్యిందో ఆ అధిష్టాన దేవతకు గనక మనం ధ్యానం చేసుకున్నట్లయితే రాంగ్ డెసిషన్స్ జరగదు అందులో ముఖ్యంగా చూసుకుంటే మేషరాశిలో మనకి అశ్విని భరణి కృత్తిక ఊటోపాదం ఉంటుంది అశ్విని నక్షత్రం వారు గణపతిని లేదా అశ్విని దేవతల్ని ఎంత ఆరాధిస్తే అంత మంచిది భరణీ నక్షత్రం వారు అమ్మవారిని మరియు దక్షిణం వైపు తిరిగి దక్షిణం వైపు ఒక దీపం పెట్టి యమధర్మరాజుకి దండం పెట్టుకుంటాం ఎందుకంటే భరణి నక్షత్రానికి అధిష్టాన దేవత యమ యముడు అందుకే భరణి నక్షత్రానికి ఎటువంటి ముహూర్తాలు పెట్టరు అలా నక్షత్రం మంచిది కాదని కాదు అక్కడ బాగా అర్థం చేసి శుక్రుడు మంచి గ్రహం చెప్పాలంటే శుక్ర సంబంధించినవన్నీ కూడా అంటే వాళ్ళకి క్రియేటివిటీ ఇవన్నీ కూడా బాగుంటాయి నక్షత్రం నక్షత్రానికి అదేవిధంగా కృతికా నక్షత్రానికి అధిపతి అగ్నిదేవులు అవుతాడు అదేవిధంగా రవి అవుతాడు కాబట్టి శివుణ్ణి ధ్యానంలో ఒక్క ఇరవై నిమిషాల రోజు ధ్యానం చేసుకున్నట్లయితే అంటే ఆ గణపతిని భరణివారేమో అమ్మవారిని కృతిక వారు ధ్యానం చేసుకుంటే శివుణ్ణి చక్కటి ఫలితాలు వస్తాయి దీంతోపాటు మీరు ఈ సంవత్సరం అంతా కూడా ఫైనాన్షియల్గా బాగుండాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి రెండో రెండో స్థానంలోని గురువు వెళ్ళిపోతున్నారని ఇవన్నీ పట్టించుకోకండి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర బ్రజ ఇంకొక విషయం మీకు పన్నెండులోకి సెనొస్తున్నాడు మేషమ్ వారికి అమ్మో ఏళ్ళ సెన అయిపోతుంది ఇంకేముంటుంది అసలు ఇంకేమీ పనికిరాదు ఇట్లాంటివి పట్టించుకోకండి దయచేసి నేను మీకు ఒక పదివేల జాతకాలు చూపిస్తాను నిరూపిస్తా ఏళ్ళనాడు సేన ఉన్నప్పుడు కూడా బాగున్న జాతకాలు అర్ధాష్టమ శని ఉన్నా బాగుంది నేను చాలాసార్లు చెప్పాను ఏమంటే సీఎంలు పీఎంలు అయినంతా కూడా శని లోనే అయ్యారు మోడీ గారు కానివ్వండి అదేవిధంగా మనకి అష్టమ వచ్చినప్పుడు జగన్ గారు సీఎం అయినప్పుడు కానివ్వండి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఎల్నాడు శ్రేణిలో ఆయన సీఎం సీఎం అయ్యారని చాలాసార్లు చెప్పారు కాబట్టి సీఎంలే చేసినటువంటి ఎల్నాడు శని మిమ్మల్ని ఏం చేయదు ఏం కంగారు పడకండి జస్ట్ ఏంటంటే జస్ట్ జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కాస్త చూస్ చేయండి ఈ ఇన్వెస్ట్మెంట్ కరెక్టా కాదా ఇది ఒక్కటి మీరు కనుక మైండ్లో కరెక్ట్గా పెట్టుకొని చేయగలిగితే మీరు అద్భుతాలు సృష్టించగలుగుతారు అలాగే మేషం వాళ్ళందరూ కూడా సూర్యుని ఎక్కువగా ఆరాధించారు మరొకటి ఇక్కడ మనకి కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే కనుక దశమాధిపతి పన్నీళ్ళకి వచ్చి భయం అమ్మో పని పదవాధిపతి పన్నీంలోకి వచ్చాడు ఏమిటి ఏమీ లేదు దూర ప్రాంతానికి వెళ్తే ఉద్యోగం అద్భుతంగా ఉంటుంది కొన్ని ఎక్కువ ఖర్చులు ఉంటుంటాయి ఏమీ కంగారు పడక్కర్లేదు ఆ ఖర్చులు తగ్గడానికి గోశాలకు వెళ్ళి గోవులకు బెల్లం తినిపించండి అంటే మీ యొక్క ఖర్చు గోషాలకు వెళ్ళి గోవులకు బెల్లం తినిపించడం ద్వారా ఇప్పుడు బెల్లం దేశీ వాళ్ళు తినిపించడం ద్వారా ఆ రూపంలో దోషం పోతుంది గుర్తుపెట్టుకోండి అంతేగాని ఏదో అయిపోతుంది అమ్మో ఏదో అయిపోతుంది అనేటువంటి భయాల నుంచి ముందుగా బయట రండి ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవిత ఏ నమాని మంత్రం అద్భుతంగా మీకు ధనయోగాన్ని తెచ్చి పెడుతుంది ఏ లగ్నం వాళ్ళైనా ఏ రాశి వారైనా సరే ఈ కొత్త సంవత్సరంలో బాగా కలిసి రావాలంటే కొన్ని సూత్రాలు పాటించండి మీకు ప్రతిసారి ఎదురు చూస్తూ ఉంటారు ఈ సంవత్సరం నుంచి బాగుంటుందేమో ఇంకో సంవత్సరం నుంచి బాగుంటుంది అవి ఎప్పటికైనా కష్టాలు పోతాయేమో ఎదురు చూడటం కాదు కొన్ని పాటిస్తే ఖచ్చితంగా క్లియర్ అవుతాయి అవి అంటే ఒకటి ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మన కర్మని ఆధారం చేసిన ప్రభావితం అంటే అవి ప్రభావం చూపిస్తూ ఉంటాయి అంటే మన కర్మ పూర్వజంలో ఏ కర్మ చేశామో దాని ఆధారంగా పూర్వజన్మ కర్మ తొలగాలి అంటే మనకు శాస్త్రాలు చెప్తున్నటువంటిది గంధము గంధముతో భగవంతుని పూజించాలి గంధం వల్ల పుణ్యం పెరుగుతుంది అంటారు ఏమిటంటే గంధం వల్ల పుణ్యం పెరగడం ఏమిటి అంటే ఇందులో బయటకు బాహ్యంగా కనబడేటువంటిది సర మనకి గంధము గంధం అరగబావి చక్కగా మనం లం పృథ్వీ తత్వాత్మనే గంధం పరికల్పయామి అనేటప్పుడు మనం పూజ చేస్తూ ఉంటాం పంచ పంచోపచార పూజలు కానీ ఇక్కడ దీని అర్థం ఏమిటంటే గంధము దీనికి గురువు అధిపతి గురువు జ్ఞానానికి అధిపతి గుర్తుపెట్టుకోండి అంటే మీకు గనక జ్ఞానం వచ్చినట్లయితే ఆటోమేటిక్గా పాపం తొలగిపోతుంది మనకి శాస్త్రాలు కూడా ఇవే చెప్తున్నాయి అంతే కదా అంటే ఏమిటి జ్ఞానయోగం చాలా గొప్పది అంటూ ఉంటుంది అంటే నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకో గంధం ఎలా అయితే పూజ చేస్తావో గంధంతో పూజ చేయడం వల్ల జ్ఞానం పెరుగుతుంది అంటే మనకి విచక్షణ పెరుగుతుంది మనం ఏం చేస్తున్నామో ఏం చేయట్లేదు అందుకని ఖచ్చితంగా గంధంతో పూజ చేయాలంటారు అందుకే గంధము ధూపము దీపము నైవేద్యము పుష్పము ఈ పంచోపచారాలు చేస్తుంటాం ఉంటాం అయితే ఇక్కడ నిత్యము ఉదయము సాయంత్రం ఒక దీపం పెట్టి ఒక్క పది నిమిషాలు కూర్చొని చూడండి మీ లైఫ్ ఏ సంవత్సరం వచ్చినా ఖచ్చితంగా మార్పు మంచి మార్పుపై వెళ్తూ ఉంటుంది ఇక రెండో విషయం ఏంటంటే మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉన్నట్లయితే అందులో ప్రధానంగా మాకు శని యొక్క ప్రభావం ఎక్కువ ఉందండి ఎల్నాడు శని ఎక్కువగా ఉంది అనుకునేవారు ఒకటే చెప్తాను ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి చూడండి లేదండి నా దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం లేదు చక్కగా స్కందుడి ఆలయం ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదు అది కూడా లేదు కొని గణపతి అది కూడా లేదండి కనీసం రావి చెట్టు ఉందంటుకోండి ఎందుకంటే రావి చెట్టుకి శాస్త్రాల్లో కర్మ కర్మవిపాకం లాంటి గ్రంథంలో చెప్పినటువంటిది ఏమిటి అంటే చాలా స్పష్టంగా అందులో బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటిది అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి రావి చెట్టు చుట్టూ చక్కగా ప్రదక్షిణం చేయండి రావి చెట్టు వేప చెట్టు కలిసినదైనా పర్వాలేదు లేదా నరసింహస్వామి అయినా పర్వాలేదు లేదా అమ్మవారి ఆలయం ఎందుకంటే ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నాడు గుర్తుపెట్టుకోండి అయితే మరి ఇవే ఎందుకు చెప్పారండి ఇంకా వేరేవి కూడా చెప్పచ్చు కదా ఇంకా చాలా ఉన్నాయి కదా అంటే శని యొక్క ప్రభావాన్ని మీ కర్మ యొక్క ప్రభావాన్ని తగ్గించేటువంటిది వీటికి ఉంటుంది ఎందుకు అంటే ఈ దేవత ఆరాధనకి ఉష్ణ సంబంధించినటువంటి ఫైరీ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇప్పుడు ఆ తత్వం ఉంటుంది ఇప్పుడు శని భగవానుడి యొక్క ప్రభావం ఉంది అనుకోండి ఉదాహరణకి దాని గురించి టెన్షన్ పడకండి చెప్తున్నాను ఎందుకు ఉదాహరణ అది కోల్డ్ మీరు గమనించండి ఎవరికైనా జన్మజాతకంలో శని ప్రభావం వారి మీద ఉందనుకోండి వాళ్ళకి జలుబు చేయడం ఎక్కువగా లేదా బద్ధకము నీరసము ఇవి ఎక్కువగా ఉంటుంటాయి కామన్గా సరే తర్వాత వాళ్ళని పోస్ట్ పోన్ చేయడం ఇది కోల్డ్ రిలేటెడ్ సంబంధించింది ఇది హీట్ రిలేటెడ్ సంబంధించింది హీట్ ఎక్కడైతే ఉంటుందో కోల్డ్ రిలేటెడ్ తగ్గుతుందో అలాంటప్పుడు అందుకే ఏం చెప్తారు ఎక్సర్సైజ్ చేయండి వాకింగ్ చేయండి ఏదైనా గేమ్స్ ఆడండి ఇవన్నీ చెప్తూ ఉంటారు ఎందుకు అంటే దాని ప్రభావం పోవాలి మార్స్ రిలేటెడ్ ఎనర్జీ పెరగాలి అనేటువంటి భావంతో సో ఏదైనా ఆలయానికి వెళ్ళడం గోషాలకు వెళ్ళి గోవులకు ఏదైనా తినిపించడము ఏదైనా ఆలయంలో సేవాది కార్యక్రమాలు జరుగుతున్నాయి అక్కడికి వెళ్ళి మీ సేవ ఏదైనా చేయడం ప్రత్యేకంగా ఇప్పుడు మనకి ఈ ఎండాకాలంలో చలివేంద్రాలు అవి పెడుతూ ఉంటారు లేకపోతే ఒక చిన్న కొండ ఒకటి పెట్టుకుని వాళ్ళకి నీళ్లు కావాలంటే కూడా ఇస్తూ ఉంటే కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది పక్షులకి నీళ్ళని పెట్టడం ఇవి చేశారంటే నూటికి నూరు శాతము మీద ఏ రాసైనా ఏ లగ్నమైనా ఏ నక్షత్రమైనా ఖచ్చితంగా మంచి ఫలితాలు మీరు పొంది తీరుతారు శ్రీమాతయమహ